కాకినాడకు రింగ్ రోడ్ వేసేందుకు రూ.116 కోట్లతో శంకుస్థాపన చేయడం జరిగిందని, నాపై కక్షతో రింగ్ రోడ్డును ప్రస్తుతం సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆపివేయడం జరిగిందని టీడీపీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు.
6 నెలల్లో కాకినాడ ప్రజలకు సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నుండి విముక్తి కలుగుతుందని మాజీ ఎమ్మెల్యే మనుమాడి కొండబాబు పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ద్వారంపూడి పాలనలో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని, వారి ఆస్తులు కూడా కబ్జా చేసే పరిస్థితి నెలకొందని అన్నారు. మరో 6 నెలలు ఎన్నికలలో ముఖ్యమంత్రి జగన్ ఇటు ఎమ్మెల్యే ద్వారంపూడిని ఇంటికి పంపించడం జరుగుతుందన్నారు. కాకినాడకు వచ్చిన ముఖ్యమంత్రి జగన్ వచ్చి వెళ్లటం తప్ప నగరానికి ఏమీ జరగలేదన్నారు. ద్వారంపూడి ప్రజలలో తిరుగుతున్నారని, ప్రజలలో మీ పార్టీకి ఎలా ఉందో జగన్కు చెప్పాలన్నారు. తిరుపతి దర్శనం కోసం టికెట్లు అమ్ముకున్న వ్యక్తిత్వం నీదని పేర్కొన్నారు. నాపై చేసిన ఆరోపణలను ద్వారంపూడి నిరూపించాలని ఆయన డిమాండ్ చేశారు.
కాకినాడ నగరానికి సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చి వెళ్ళడం, ఆయన వెళ్ళిన తర్వాత ఈ కాకినాడ ప్రజలకి ఆయన వచ్చి వెళ్ళడం తప్ప ఒరిగింది ఏమీ లేదని చెప్పేసి మీ పాత్రికేయ సోదరుల ద్వారా నేను మాట్లాడడం జరిగింది. ఒరిగింది ఏమీ లేదు, కానీ కార్పొరేషన్ నిధిలో 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసి వెళ్ళిపోయాడు. చాలా వివరంగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. పెన్షన్ 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలు అయిన తర్వాత 3 నెలలు ఎలక్షన్ ఉందని చెప్పి ఇప్పుడు ఇస్తున్నాడు. పెన్షన్దారులు ఏ విధంగా నష్టపోయారో, 250 250 పెంచడంలో ఏ విధంగా నష్టపోయారో పెన్షన్దారులు వాళ్ళకి వివరించడం జరిగింది. అంటే మొదట్లోనే మీరు పెన్షన్ ఇచ్చుంటే నెగ్గిన వెంటనే ఈ పరిస్థితి ఉండేది కాదు. మీరు మాట ఇచ్చి తప్పి ఈరోజు వాళ్ళకి నష్టం చేశారు. ఎంత నష్టం చేశారని 18,000 రూపాయలు నష్టం చేశారని చెప్పేసి పెన్షన్దారులు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అదే చెప్తారు, మా పెన్షన్లు ఇప్పుడు ఇచ్చాడు బాబు, అప్పుడే ఇచ్చుంటే 18,000 మాకు కలిసి వచ్చును, 18,000 రూపాయలు నష్టం చేశాడు, దోశాడని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఆ మాట చెప్పాను. అదేవిధంగా కాకినాడ ప్రజలు మనోభావాలకు అనుగుణంగా ఏదైతే ఈరోజు అభివృద్ధి చేయాలనుకున్నానో గతంలో, ఆ అభివృద్ధి అంతా కూడా ఎక్కడ కూడా మాట్లాడలేదు. కాకినాడ రింగ్ రోడ్డు చేద్దాం అనుకున్నాం, మూడో బ్రిడ్జి శాంక్షన్ చేసాం. ఆల్రెడీ మనకి అంతర్పాలెం, అదేవిధంగా చూసుకుంటే మ్యాడ్ లైన్ అటువైపుగా రోడ్డు వచ్చింది మనకి దానికి ఈ బ్రిడ్జి కూడా కలిపినట్లయితే మన కాకినాడలో హెవీ వెహికల్స్ రాకుండా పొల్యూషన్ తగ్గి రింగ్ రోడ్ అయ్యి కాకినాడ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి దాని విషయం నేను మాట్లాడడం జరిగింది. దాని గురించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడలేదని చెప్పి చెప్పారు.
చెప్తే చంద్రశేఖర్ రెడ్డి నేను ప్రెస్ మీట్ పెట్టాను మీ ద్వారా, మీ పాత్రికేయుల సమావేశం పెట్టి ఆయన చేసిన తప్పుని సరిదిద్దుకోవడం కోసం ఆయన ఏం మాట్లాడుతున్నారండి? నేను మాట్లాడిన దానికి సమాధానం చెప్పలేదు ఏది కూడా. పెన్షన్ దారుల తరపున మాట్లాడాలి ఆయన. ఎందుకంటే రేపు పొద్దున్న ప్రజల్లో తిరుగుతున్నాను, 5 సంవత్సరాల క్రితం ఇవ్వాల్సిన పెన్షన్ ఇప్పుడు ఇచ్చారు, నష్టపోయింది ప్రజలు. అసలు ముఖ్యమంత్రి.